హాయ్ అండి, welcome back to my channel Bharathi Daggupati. నేనైతే ఇవాళ కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను 4 కొబ్బరి గిన్నెలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. అంతలోపు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 4 కొబ్బరి గిన్నెలకి 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. కొంచెం వాటర్ పోసి బెల్లం అంతా కరిగే విధంగా మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత పాకంతో పని అవసరం లేదండి. బెల్లం కరిగిన తర్వాత మనం పట్టు పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులో యాడ్ చేసుకోవటమేను. యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా నెయ్యి 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. చల్లారిన తర్వాత ఇంకా లడ్డూలు చుట్టేసుకోవటమే. అంతే, కొబ్బరి లడ్డు రెడీ అండి. 10 నిమిషాల్లో అయిపోతుంది. పాకంతో పని లేదు, ఎంతో హెల్తీ కూడా అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.